హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఇండిపెండెంట్ హౌసెస్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మంచి కొలతలతో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌసెస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్తో ఉంటాయండి. ఈ రెండు హౌసెస్ అయితే ఇప్పుడు సేల్కి ఉన్నాయి. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్గా ఉంటాయి. ఎదర్ రోడ్ కూడా వచ్చి 30 అడుగుల రోడ్డు ఉంటుందండి. నేను చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు మొత్తం కూడా. మెయిన్ డోర్ అంతా ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. And only ground floor construction అండి. తక్కువ రేట్లోనే సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. 62 లక్షలకే ఈ హౌస్ అయితే సేల్కి మన ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, మార్బుల్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారు. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. అండ్ ఈ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ అయితే విజయవాడ చుట్టుపక్కల అయితే దొరకట్లేదు, అది మాత్రం వాస్తవం. అండ్ ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ. అండ్ ఈస్ట్ ఫేసింగ్తో ఉంది, 30 అడుగుల రోడ్తో ఉంది. అండ్ కిచెన్ అండి ఇదంతా కూడా. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పెద్దపులిపాక అండి. విజయవాడను ఆనుకునే ఉంటుంది, తాడిగడపకి దగ్గరలో ఉంటుంది. యనమల కుదురు వైపు అయినా రావచ్చండి. బెంజ్ సర్కిల్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యనమల కుదురుకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తాడిగడపను ఆనుకునే ఉంటుంది. తాడిగడప నుంచి అయితే కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇది 121 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. అదే తాడిగడపలో కానీ యనమల కుదురులో కానీ ఇదే 121 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసింది 1,15,00,000 వరకు సేల్ చేస్తున్నారు, G+1 అది. అండ్ ఇది మీకు కేవలం 62 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అండ్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. అండ్ మంచి బాగా డెవలప్ అవుతున్న ఏరియా ఇది. అండ్ ఎంత వరద వచ్చినా కానీ నీళ్లు నిలబడిన ప్రాంతం అండి ఇది, వరద పట్టని ప్రాంతం ఇదంతా కూడా. చాలా మంచి ఏరియా. బస్ స్టాండ్ నుంచి, మార్కెట్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా 10 నుంచి 11 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. 11 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ.
అండ్ ప్రైస్ కూడా మాట్లాడొచ్చు ఫ్రెండ్స్. రెండు హౌసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకో రెండు హౌసెస్ అయితే సేల్ అయిపోయినాయి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇదే ప్రాంతంలో G+2 construction కూడా 156 గజాల్లో కట్టింది ఉందండి. కింద 4 షాప్స్ ఇచ్చారు, పైన 2 డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చారు. 1,40,00,000 అయితే చెప్తున్నారు ఆ హౌస్ అయితే. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి ఫ్రెండ్స్. అంటే 121 గజాల్లో ఈ హౌస్ ఉంది. అండ్ 156 గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ అండ్ 2 ఫ్లోర్స్తో ఉన్న ఇంకొక హౌస్ కూడా ఉంది friends. And thank you so much. This is Murali signing off. Have a nice day.